హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు తాటి రొట్టె చేసుకుందాం. ముందుగా తాటికాయలని ఇలా ఒలిచి పెట్టుకోవాలి. మీకు ఇలా ఇబ్బందిగా ఉంటే నేలకి గట్టిగా కొడితే ఇడిపోతాయి, అప్పుడు తొక్కలు ఈజీగా వచ్చేస్తాయి, తీసేసుకోవచ్చు. ఇది కొంచెం గట్టిగానే ఉన్నాయి కాయలు, అందుకే టైట్గా ఉన్నాయి తీయడానికి. అదే నేలకు కొడితే కొంచెం మెత్తబడిపోతే బాగా వస్తాయి. ఇలా అన్నీ తీసి పెట్టేసుకుని ఇవన్నీ విడదీసి పెట్టుకోవాలండి. ఇవన్నీ విడదీసి పెట్టుకున్నాక దాని మీద నీళ్ళు కొంచెం చిలకరించుకోవాలి. నీళ్ళు చిలకరించిన తర్వాత ఒకదానికొకటి కొట్టుకోవాలి. ఇలా కొట్టుకుంటే పేసం బాగా వస్తుందండి. ఇలా ట్రై చేసి చూడండి. ఇలా అన్నీ కొట్టేసి పక్కన పెట్టుకోవాలండి. ఇవన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత మనం పేసం తీసుకునేది రెడీ చేసుకుందాం. నా దగ్గర పేసం తీసేది లేదండి. మినపపప్పు సెరుగుతారు కదా, అది నేను తాటి పేసం తీయడానికే కొన్నాను. ఇలా మొత్తం పేసమంతా తీసేసుకుంటామే, చాలా బాగా వస్తుందండి పేసం. చాలా బాగా వచ్చింది చూసారా. అంతేనండి, ఉన్న కాయలన్నీ కూడా ఇలా తీసేసి పెట్టేసుకుంటామే. ఇవన్నీ తీసి పెట్టుకున్నాక ఉన్న కాయలన్నీ కూడా మొత్తం తీసేసానండి. మొత్తం పేసమంతా ఇది వచ్చింది నాకు. సగం అయితే తాటి రొట్టె చేద్దాం అనుకుంటున్నాను. ఇదంతా తీసేసి పెట్టేసుకుని పక్కన నేనైతే నెట్ బ్యాగ్లో కొంచెం తీద్దాము, పీచు ఏమన్నా ఉంటుందేమో అని తీద్దాం అనుకున్నాను, కానీ దాంట్లో పీచు ఏం లేదండి, తీసాను. కానీ కానీ పీచు ఉంటేనే మంచిదండి, ఫైబర్ ఉంటుంది కదా, చాలా మంచిది. ఈ తాటి పేసం కూడా చాలా విటమిన్స్ ఉంటాయండి. దీని గురించి తెలుసుకుని తింటే ఇంకా బాగుంటుంది. ఈ పేసం అంతా తీసేసుకున్న తర్వాత ఇడ్లీ రవ్వ, పెద్ద ఇడ్లీ రవ్వ మూడు గ్లాసులు ఇడ్లీ రవ్వ తీసుకోవాలండి. ఇలా మూడు గ్లాసులు ఇడ్లీ రవ్వ తీసుకున్న తర్వాత ఆ గ్లాసులో ఆ గ్లాస్ హాఫ్ గ్లాస్ వాటరు కొంచెం కొంచెం కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసి పెట్టుకోవాలి. ఇంకా వాటర్ వేసేసి బాగా కలుపుకొని ఒక వన్ అవర్ టూ అవర్స్ నానితే చాలా బాగుంటుంది ఇది. ఇది నానాలండి, పక్కన పెట్టుకుందాం. ఇలా నాని కలిపేసిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇలా టూ అవర్స్ అయ్యాక నానాక ఒక ఫుల్ గ్లాసు బెల్లం వేసేసుకోవాలి. ఇంకో గ్లాసు బెల్లం కొంచెం తక్కువగా తీసుకోవాలండి. ఇలా తీసుకున్న బెల్లం మూడు గ్లాసులు పేసిన తీసుకోవాలి. ఇలా మూడు గ్లాసులు పేసిన తీసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలండి. మీకు బెల్లం కరగట్లేదు అని అన్న అనుకుంటే పొయ్యి మీద కొంచెం వీట్ చేస్తే కరిగిపోతుంది. కరిగిన బెల్లాన్ని కొంచెం చల్లారాక దీంట్లో కలిపేసుకుంటే బాగుంటుంది. చాలా కలర్ఫుల్గా ఉంది కదండి, చాలా బాగుంది. అదైతే గమగమ అంటూ ఇల్లంతా స్మెల్ వచ్చిందని చాలా బాగుంది. ఇలా మొత్తం కలిపేసుకుని నానబెట్టుకోవాలి. ఇది కూడా టూ అవర్స్ త్రీ అవర్స్ నానిందని చాలా బాగుంటుంది. అదే కట్టెల పొయ్యి మీద చేసుకుంటే చాలా బాగుంటుంది. మా అమ్మగారు ఇప్పుడు కూడా కట్టెల పొయ్యి మీదే చేస్తారు తాటి రొట్టి, చాలా బాగుంటుంది. ఇలా అంతా కలిపేసుకుని బాగా కలిసేలా చూసుకుని ఒక కాయి కొబ్బరికాయ కూడా ఇలా తురిమేసుకుని వేసుకోవాలండి. అది వీడియో మిస్ అయ్యింది. కొబ్బరి కూడా వేసుకోవాలి, ఒక కొబ్బరికాయ. ఇది త్రీ అవర్స్ నానిన తర్వాత ఇలా అడి ఆ గిన్నెలో అడిగిన నూనె పోసి దానిపైన ఇలా వేసేసుకుని పైకంతా నూనె లాగేసుకోవాలి. తర్వాత ఈ గిన్నె ప్రీ హీట్ చేసుకుని దాంట్లో పెట్టేసుకుంటామే. ఇలా పెట్టుకున్న గిన్నె నాకు త్రీ అండ్ హాఫ్ అవర్స్ పట్టిందండి రొట్టె అవ్వడానికి. చాలా బాగా వచ్చిందండి రొట్టె మట్టుకి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. ఇలా కష్టం అనుకుంటే నాన్ స్టిక్ పెన ఉంటుంది కదా, దాని మీద బాగా వస్తుంది. మూకుడు మీద కూడా చాలా బాగా వస్తుంది. గమ్ముని హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది రొట్టె దాంట్లో అయితే. ఇంతేనండి, చాలా బాగుంది కదా. మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి.